హాయ్ అండి, ఈరోజు సింపుల్గా మనము ఆలు చిక్కుడుకాయ ఫ్రై బాండీలో ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇలా మొత్తం కట్ చేసి పెట్టేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే నార్మల్గా మనం ఫ్రై చేసామనుకోండి కొంచెం కచ్చి కచ్చిగానే అనిపిస్తుంది. అందుకని చెప్పేసి దాన్ని అయితే లైట్గా కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. అలానే ఎక్కువసేపు కూడా ఉడకబెట్టుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మీడియంలో అయితే ఉడకబెట్టేసుకోవాలి కొన్ని వాటర్ పోసేసి. ఇవి ఉడికేంతసేపు మనమైతే కొన్ని పచ్చిమిర్చి అయితే కోసి సైడ్కి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చు, లేదా పొడువుగా కోసి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే పొడువుగా కోసి వేసుకుంటున్నానండి. పొడువుగా కోసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అంతసేపు అయితే అది ఉడికిపోతుందన్నమాట చిక్కుడుకాయ ఆలు. తర్వాత ఒక బాండి తీసేసుకొని దాన్ని హీట్ ఎక్కనివ్వాలన్నమాట. అది బాగా వేడైపోయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత అయితే అందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి వేసేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత అందులో అయితే మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసేటప్పుడు అయితే దానిపైన ప్లేట్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటిలో ఉన్న గింజలు అయితే పైకి ఎగిరి కళ్ళలోకి పడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి అడ్డంగా. మిరపకాయల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మిరపకాయలు ఫ్రై అయ్యాయా లేదా అనేది మనం తెలుసుకోవాలంటే మిర్చి అనేది పైన ఇట్లా బుగ్గ టైప్ వస్తుందన్నమాట వైట్ కలర్లో. అలా మొత్తం అన్నీ అలాగే అయిపోయిన తర్వాత అయితే చిక్కుడుకాయ అయితే వేసేసుకోవాలి. పైన కనిపిస్తుంది చూడండి, అలా ఇవ్వాలన్నమాట మిరపకాయలు. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఆలు చిక్కుడుకాయ అయితే అందులో వేసేసుకోవాలి. వాటర్ తీసేసి వాటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు ఆయిల్లో తిప్పేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అన్నీ కలిపేసుకోవాలి మంచిగా. ఒక టూ మినిట్స్ ఇలానే ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న అన్నిటినీ కొంచెం సేపు ఫ్రై అయితే అవ్వనివ్వాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనం గ్యాస్ని సిమ్లో పెట్టేసి చేయాలండి, ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుందన్నమాట. తర్వాత ఒక రెండు టమాటాలను అయితే వేసి ఫ్రై చేసేసుకోవాలి. టమాటాలు వేసాక ఒకసారి కలిపేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు మనం ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు, ఇలా పైన కూడా వేసేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత తీసి ఇంకోసారి కలుపుకొని అందులో కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకోవాలి. ధనియా పౌడర్ అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకోసారి కలుపుకొని దించేసుకోవడమే. మనకు కర్రీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్నందుకు ఇలా ఫ్రై చేసుకున్న మనకు కచ్చిగా అయితే అనిపించదు అనమాట. Thank you for watching.